శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. వృషభ రాశి యందు రవిగ్రహ సంచారం జరుగుతున్నది. మేషరాశి యందు శుక్రుని యొక్క సంచారం ఉన్నది. మిథున రాశి యందు బుధ గురుల యొక్క సంచారం ఉన్నది. సింహమందు కుజకేతువులు సంచరిస్తూ ఉన్నారు. కుంభమందు రాహువు, మీనమందు శనీశ్వరుడు సంచారం చేస్తూ ఉన్నారు. ఈ వారంలో చంద్రుడు తులా, వృశ్చికం, ధను రాశులు యందు సంచరించబోతున్నారు. కర్కాటక రాశి. ఏకాదశంలో సూర్యుడి అనుగ్రహం సంపూర్ణ విజయాన్ని ప్రసాదిస్తుంది. కొత్త పనులు ఆరంభించడానికి తగిన సమయం. చెడును అతిగా ఊహించుకోవద్దు. ఏదో ఒక రూపంలో సమస్యలు సృష్టించే వారితో జాగ్రత్త. ఆర్థిక వ్యవహారాల్లో మొహమాటానికి తావివ్వకండి. సౌమ్యంగా సంభాషించండి. ఈ రాశి వారికి లాభస్థానమందున్న రవి, అలాగే ఈ వారంలో యోగించేటటువంటి చంద్రుడు, ఈ రెండు గ్రహాలు మాత్రమే అనుకూలంగా గోచరిస్తూ ఉన్నాయి. రెండవ స్థానంలో కుజకేతువుల సంచారం ఉంది. ఇక్కడ ప్రధానంగా జన్మకుజుని యొక్క దోషం తొలగిపోవడం అనేది చాలా గొప్ప రిలీఫ్గా చెప్పవచ్చు. గత వారం మధ్యలో తొలగిపోయింది. అష్టమ రాహు యొక్క స్థితిగతులు కూడా ఈ రాశి వారిని కొంత ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా ఈ రవి బలంగా ఉండడం లేదా చంద్రుడు బలంగా ఉండడం ఇటువంటివి కొంత ప్రభావితాన్ని చేస్తాయి. అయితే కర్కాటక రాశి వారు ఇప్పుడు ఉన్నటువంటి స్థితి కొద్దిగా అనిశ్చితి ఉంటుంది. ఏ నిర్ణయం తీసుకోవాలి, మన స్థానం మారాలా వద్దా, మనం వేరే ప్రాంతానికి వెళ్ళాలా వద్దా, పలానా ఖర్చు కనపడుతుంది, ఈ ఖర్చు పెట్టాలా వద్దా, లేదా మనం మాట ఇచ్చాం కదా ఆ మాట మీద నిల్చుంటే మనకి ఏ విధమైన ఇబ్బందులు వస్తాయి అనేటటువంటి అనేక రకాల ఆలోచనలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మానసిక సంఘర్షణ ఉంటుంది. శారీరకమైనటువంటి స్థితి అంటే కొంత అనారోగ్య పరిస్థితులు కానీ, అనుకోని విధంగా అంటే ఏదైనా వెన్నుపాముకు సంబంధించిన సమస్యలు, చర్మ సంబంధిత సమస్యలు, అలాగే ఈ విషపూరితమైన ఆహారం, మాసిపోయిన బట్టలు వేసుకోవడం, పగిలిపోయిన అద్దాలలో చూసుకుంటూ ఉండడం, ఫోన్లు కానీ కళ్ళజోడు కానీ వాచీలు కానీ చిటికీ మాటికి పగిలిపోతూ ఉండడం, ఇవన్నీ కూడా ఈ గ్రహస్థితి తాలూకు లక్షణాలు. ఈ చిత్ర విచిత్రమైన పరిస్థితులకు ఈ గ్రహస్థితి కారణమవుతుంది. ఎప్పుడు ఎలా ఉన్నా సరే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోకూడదు. ప్రత్యేకించి లాభస్థానం ముందు రవిగ్రహం ఎక్కువగా మీకు ఆత్మస్థైర్యాన్ని ఇస్తూ ఉంటారు. ఏ పని చేయడానికైనా కావలసినంత శక్తిని ఇస్తారు. ఆర్థిక పరిపుష్టిని ఇస్తారు. కుటుంబం తాలూకు సపోర్ట్ని ఇస్తారు. మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండండి. ఏదైనా చెయ్యాలి అని అనుకున్నప్పుడు చేసేయండి. సగం వరకు వెళ్ళాక ఇది మనం చెయ్యొచ్చు, చేయకూడదు అనే ధోరణి వద్దు. కర్కాటక రాశి వారు ఈ వారం మరింత అనుకూలమైన ఫలితాలు సాధించడానికి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన, సిద్ధమంగళ స్తోత్రాన్ని ప్రతినిత్యము పారాయణం చేయడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కర్కాటక రాశి వారికి కలిసొచ్చే రోజు ఆదివారం. అదృష్ట సంఖ్య 2. అదృష్టవర్ణం లేత ఎరుపు రంగు. శుభం భూయాత్. గమనిక: ఈ వారం రాశిఫలాలు షార్ట్ రూపైన మీకు అందించాలని ప్రయత్నం చేశానండి. కానీ 3 నిమిషాల కంటే ఎక్కువ నిలువ ఉండడం వలన కొన్ని రాశుల ఫలితాలు వీడియోలుగా అప్లోడ్ చేయడం జరిగింది. మరలా ఆ రాశుల గ్రహాల ఫలితాలను ఛానల్ పేజ్లోకి వెళ్ళి వీక్షించవచ్చు, లేదా ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి వీక్షించవచ్చు, లేదా రిలేటెడ్ షార్ట్లో కూడా ట్యాగ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను. అక్కడ కూడా క్లిక్ చేసి వీక్షించవచ్చు. ఇది మీరు గమనించవలసిందిగా కోరుతున్నాను.